మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one. అందరికీ నమస్కారం అండి. midhuna రాశి వారి జాతకులు April మాసం పన్నెండవ తేదీ అనగా శనివారం తిథి. ఈ రోజున గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. సాయంత్రంలోపు ఈ వార్త ఎక్కడున్నా సరే వింటారు. ఈ యొక్క వార్త చాలా వరకు కూడాను ఆనందకర వార్త. అయితే ఈ వార్త ఆనందకర వార్త లేదా దుఃఖభరితమైన వార్త? ఏం జరగబోతుంది ఈ రోజున, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే మిశ్రమ ఫలితాలున్నాయి. కానీ సాయంత్రం లోపు ఈ వార్త ఎక్కడున్నా వింటారు. ఎటువంటి వార్త వింటారో తెలుసుకునే ముందు దినఫలాల ప్రకారం వీరికి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలున్నాయో ఒక్కసారి తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశివారు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఆ సమస్యకు పరిష్కారం లైఫ్లో దొరకదు అనే నిశ్చయానికి వచ్చేసారు మీరు. అటువంటి దృఢ నిశ్చయాన్ని పక్కన పెట్టేసి ఈ యొక్క పరిష్కారాన్ని అందుకోబోతున్నారు. ఈ రోజు ఇలా జరగబోతుంది. చాలా కాలం నుంచే ఎదురు చూస్తున్నారు. ఒక అవకాశం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు వ్యాపారస్తులు అవ్వచ్చు, లేదా ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు కావచ్చు, కుల వృత్తులు చేస్తున్న వారు కావచ్చు. చాలా కాలంగా ఈ అవకాశం కోసం పడిగాపులే కాశారు. ప్రయత్నాలు కూడా చేశారండి. ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయారు. ఆ అవకాశం దక్కదు అనే నిర్ణయానికి వచ్చేశారు. కానీ ఆ అవకాశం మీ ముందుకు ఈ రోజునే రాబోతుంది. అత్యద్భుత అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. ఆదాయ మార్గాలు పెంచుకోవాలంటూ చేసిన ప్రయత్నాలు ఈ రోజు ఫలిస్తాయి. అయితే ఇదివరకు మీరు ఒకే ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదిస్తున్న వ్యక్తులు అవనివ్వండి, లేదా ఒక్క ఆదాయ మార్గం కూడా లేకుండా మీరు ఆర్థికంగా సతమతం అవుతున్న వ్యక్తులు కానివ్వండి, ఒక ఆదాయ మార్గం లభించబోతోంది. ప్రాపర్టీస్ కొనాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే ఒక ప్రాపర్టీ డీటెయిల్స్ ఈ రోజు మీకు తెలుస్తాయి. మీకు బాగా నచ్చి కొనుగోలు చేస్తారు. అంటే దానికి సంబంధించి అడ్వాన్స్ ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. బడ్జెట్లో మీకు నచ్చిన ప్రాపర్టీ లభించడం లేదంటూ చాలా కాలంగా నిరాశ నిస్పృహల్లో ఉన్నట్లయితే బడ్జెట్లో మంచి ప్రాపర్టీ మీకు దొరుకుతుంది. దానికి సంబంధించి అడ్వాన్స్గా డబ్బులు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారవేత్తలు అయితే చాలా కాలంగా వ్యాపారంలో ఉన్నవారు వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక కీలక నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. ఇక చాలా కాలంగా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే మీకు ఉపశమనం లభించబోతుంది. ఎవరైతే చాలా కాలంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో చక్కటి వైద్యానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎవరైనా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ చికిత్స పొందుకోవాలి అనే దాని గురించి మీరు క్లారిటీకి వచ్చేస్తారు. ఈ రాశి వారు చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఒక మంచి అవకాశం వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫాక్షన్ ని అందించకపోవచ్చు, కానీ వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం, దుర్వినియోగం చేసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు అనే విషయం గమనించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకెళ్ళండి, అత్యుత్తమ ఫలితాలు పొందుకుంటారు. చాలా కాలంగా మీరు ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నారా? ఆ సమస్యకు కూడా ఈ రోజున మీకు విముక్తి లభించే అవకాశం ఉంది. ఆకస్మిక ధన లాభం వస్తుంది. అది కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఇలా కనిపిస్తుంది. వ్యాపారాలు మొదలు పెట్టాలంటూ ఎదురు చూస్తున్న నూతన వ్యాపార పెట్టుబడికి సంబంధించి పరిస్థితులు అనుకూలిస్తాయి. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరు అనారోగ్యానికి గురవ్వచ్చు, జాగ్రత్త పడండి. మీ ఇంట్లో డెబ్బై ఎనభై ఏళ్లు పైబడిన వ్యక్తులు ఉంటే వారి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరము. చిన్న అనారోగ్య సమస్య కానీ మీరు త్రుటిలో దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయకపోతే అది పెద్దగా మారుతుంది, మీ జీవితంలో అలజడి కలగచేస్తుంది. అలాగే ఈ రాశి వారు చాలా కాలంగా విదేశాలకు వెళ్లాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఆ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. కానీ దాంట్లో ఒక సమస్య మాత్రం పొంచి ఉంది. ఏదైనా చిన్న సమస్య ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. ఆ సమస్యను దాటితే మాత్రం మీ యొక్క కోరిక, ఆ యొక్క మార్గము సుగమమవుతుంది. డబ్బు సమకూర్చుకుని ఏమైనా ప్రాపర్టీస్ మీద పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి ఈ రోజు మంచి ప్రాపర్టీ లభించే అవకాశం ఉంది. ఎవరైనా గృహ నిర్మాణ పనులు మొదలు పెట్టాలి అనుకుంటే మీకు ల్యాండ్ ఉంది, గృహాన్ని నిర్మించాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి కన్ఫ్యూజన్లో ఉన్నారు ఈ మధ్యకాలంలో. అయితే ఆ పనులకు సంబంధించి ఒక క్లారిటీకి వస్తారు, డెసిషన్ తీసుకుంటారు. కొంతమంది వ్యక్తులతో చర్చించే అవకాశం ఉంది. అయితే సాయంత్రంలోపు ఒక వార్త అన్నాం కదండి, అది శుభ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వానం కావచ్చు, మీ కుటుంబ సభ్యులకు సంబంధించి ఏదైనా ఆదాయ మార్గానికి సంబంధించిన ఒక శుభవార్తనైతే రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చే వార్త. అది మీ యొక్క సంతానం కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు. ఇలా ఎవరైనా సరే వారి యొక్క ఆర్థిక జీవితానికి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి ఒక శుభవార్తను అయితే ఈ రోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. దాంతోపాటు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఈ వార్తని చెప్పాలి. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి తప్పక నిత్యం శివారాధన చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.